Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Fengal Toofan effect స్పష్టంగా కనిపిస్తోంది. ఎస్పెషల్లీ పుదుచ్చేరి అండ్ కర్ణాటక జిల్లాలు అయితే పూర్తిగా అతలాకుతలం అయిపోయాయి. బోట్లు వెళ్ళి చాలా ప్రాంతాల్లో వాళ్ళకి ఫుడ్ పంచుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక రోడ్ల పరిస్థితి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. నదులు పూర్తిగా ఉప్పొంగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మెయిన్ రోడ్స్ అయితే అసలు కంప్లీట్గా నీళ్లతో నిండిపోయాయి. అండ్ మెయిన్ రోడ్ మీద ఎప్పటి నుంచి అయితే వర్షాలు పడుతున్నాయి, శనివారం నుంచి వర్షాలు మొదలయ్యాయి. పుదుచ్చేరి, కర్ణాటక ప్రాంతాల్లో వర్ష భీభత్సం అయితే కొనసాగింది. యాక్చువల్లీ వాతావరణ శాఖ అధికారులు ఏదైతే అంచనా వేశారో ఫెంజల్ తుఫాన్కి సంబంధించి కొంత వాళ్ళ అంచనాలు కూడా తలకిందులు అయ్యాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఫెంజల్ తుఫాన్ మొదటి నుంచి కూడా చాలా నెమ్మదిగా కదులుతోంది. ఎప్పుడైతే తీరాన్ని తాకుతుందో అప్పుడు దాని తీవ్రత గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది అన్నటువంటి అంచనా వేశారు. కానీ ఈ ఫెంజల్ తుఫాన్ అలా కాకుండా పూర్తిగా వాతావరణ శాఖ అధికారుల అంచనాలు కూడా తలకిందులు చేస్తూ ఎంత మెల్లగా కదిలింది అంటే ఒక్కసారి తీరాన్ని అంటే ఎప్పుడైతే ల్యాండ్ని టచ్ చేస్తుందో టచ్ చేసిన తర్వాత కూడా దాని తీవ్రత పన్నెండు గంటల పాటు కొనసాగింది. అంటే అంత మెల్లిగా ఈ ఫెంజల్ తుఫాన్ తన తీవ్రతని తగ్గించుకుంటూ వచ్చింది అని చెప్పొచ్చు. ఒక్కసారి ఆ ల్యాండ్కి అంటే ఎప్పుడైతే ల్యాండ్ అవుతుందో ఈ తుఫాన్ అప్పుడు దాని తీవ్రత తగ్గిపోయి వర్షాలు కొద్దిసేపు మాత్రమే బీభత్సం క్రియేట్ చేస్తాయి. ఆ తర్వాత గ్రాడ్యువల్గా వర్షాలు తగ్గుముఖం పడతాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. కానీ అలా జరగలేదు. పన్నెండు గంటల పాటు వర్ష బీభత్సం కొనసాగింది. అది ఎగ్జాక్ట్లీ ఎక్కడ అంటే పూర్తిగా పుదుచ్చేరికి సమీపంలో తుఫాన్ కేంద్రీకృతం అయింది. ఏ రోజు? ఆదివారం మధ్యాహ్నం. సో అప్పటి నుంచి కూడా ఈ తుఫాన్ గమ్యాన్ని ఎప్పుడైతే వాతావరణ శాఖ అధికారులు గమనించారో చాలా నెమ్మదిగా కదలడం వల్లే అక్కడ సమీపంగా అంటే పుదుచ్చేరి తమిళనాడుకి సమీపంలో తీవ్ర ముప్పు వాటిల్లింది. వర్ష భీభత్సం క్రియేట్ అయింది. ఎందుకంటే ఈ పుదుచ్చేరి అండ్ తమిళనాడు ప్రాంతాల్లో కనీసం మినిమం అంటే మినిమం ముప్పై సెంటీమీటర్ల వర్షం నుంచి యాభై ఒక్క సెంటీమీటర్ల మధ్య వర్ష భీభత్సం కన్ పన్నెండు గంటల పాటు కొనసాగింది. ఇక రోడ్ల మీద వాహనాలైతే పూర్తిగా కొట్టుకుపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. అది పూర్తిగా మెయిన్ రోడ్ మనం గమనించవచ్చు. ఆ మెయిన్ రోడ్ మీద ఉన్నటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వర్షం ధాటికి, వరద ఉధృతికి పూర్తిగా అటువైపు అంటే పంట పొలాల్లోకి ఒరిగిపోయిన పరిస్థితి. చాలా ప్రాంతాల్లో తమిళనాడు, పుదుచ్చేరి ఈ ప్రాంతాల్లో విలయ తాండవమే చేసింది ఈ తుఫాన్ అని కూడా చెప్పొచ్చు. పూర్తిగా జనజీవనం అంటే స్తంభించిపోయిన పరిస్థితి. దాని ఎఫెక్ట్ అంటే ఈ Fenjal Toofan ఎఫెక్ట్ ఈవెన్ తమిళనాడు, పుదుచ్చేరి కాదు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, ఈ హైదరాబాద్లో కూడా మనం చూడొచ్చు. పూర్తిగా నిన్నటి నుంచి కూడా చల్లటి వాతావరణం, అక్కడక్కడ జల్లులు కూడా కురుస్తున్న పరిస్థితి. మనం ఇమాజిన్ చేసుకోవచ్చు, మనకే ఇలా ఉంటే ఇంత చల్ల వెదర్ ఉంది అండ్ అక్కడక్కడ జల్లులు కురుస్తున్నాయంటే తమిళనాడు అండ్ ఈ పుదుచ్చేరి పరిసర ప్రాంతాల్లో అయితే ఆ తీర ప్రాంత వాసులు అయితే గజగజ వణికిపోయారు, ప్రాణాలు అరిచేతిలో పెట్టుకున్నారు. ఎందుకంటే గాలి బీభత్సం ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీయడం, ఆ తర్వాత పూర్తిగా విద్యుత్ ఉత్పత్తి పూర్తిగా కట్ అయిపోయింది. చాలా ప్రాంతాల్లో అంటే కరెంటు లేకుండానే ఇరవై నాలుగు గంటల పాటు గడిపారు అంటే మనం ఇమాజిన్ చేసుకోవచ్చు గాలుల బీభత్సం ఏ రకంగా ఉండిందో. పూర్తిగా ఇప్పుడు తమిళనాడు, పుదుచ్చేరికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వాలు సహాయక చర్యలు ప్రారంభించాయి. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు అంటే ఈ తెల్లవారుజాము వరకు కూడా పుదుచ్చేరి, తమిళనాడులో భీకరమైన వర్షాలు పడ్డాయి. వర్షాలు తగ్గినప్పటికీ, కొంత వర్షం తీవ్రత తగ్గినప్పటికీ ఇప్పుడు ఆ వరద ఏదైతే ఉందో ఇంకా కూడా ఇళ్లను ముంచెత్తుంది. ఇళ్ల మధ్యలో పూర్తిగా సహాయం కోసం చాలా కుటుంబాలు ఎదురు చూస్తున్న పరిస్థితి. వాళ్లకు నిత్యావసరాలు అందించే ప్రయత్నం గవర్నమెంట్ చేస్తోంది. అండ్ ఈ విద్యుత్కి సంబంధించి, తాగునీరుకి సంబంధించి పూర్తిగా పునరుద్ధరించే ప్రయత్నాల్లో ఇప్పుడు ఈ రెండు గవర్నమెంట్స్ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. వర్ష బీభత్సం క్లియర్గా చూడొచ్చు. పూర్తిగా వాహనాలు చాలా వరకు అయితే ఈ వరదల్లో కొట్టుకుపోతున్నాయి. ఇవి చూసినప్పుడు ప్రజలైతే భయాందోళన చెందినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అండ్ రోడ్డు మధ్యలో నుంచి ఈ వరద ఉధృతి ఎంత భయంకరంగా ఉందో అంటే అటువైపు ఉన్న వాళ్ళు అటువైపే ఆగిపోయారు, ఇటువైపు ఉన్న వాళ్ళు ఇటువైపే ఉండిపోయారు. గత ఇరవై నాలుగు గంటలుగా ఇదే పరిస్థితి అక్కడ కొనసాగుతోంది. ఇప్పుడైతే కొంతవరకు వర్ష బీభత్సం అయితే తగ్గింది, కానీ వరద ఉధృతి ఇంకా కూడా కొనసాగుతుంది. ఇంకా ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ నార్మల్గా అంటే ఎగైన్ జనజీవనం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఇప్పుడు పుదుచ్చేరి, తమిళనాడులో వర్ష బీభత్సం క్లియర్గా మనం చూడొచ్చు.